Hi friends, welcome to our channel Meesaragadda village life. ఈరోజు మేము ఈత బెల్లం కోసం ఒక ఈత చెట్టుని అయితే చూస్తున్నాము. చూశారు కదా, ఆ ఈత చెట్టుని ముళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ముందు సైడ్ కొమ్మలు ఉంటాయి కదా, వాటిని కోసుకుంటున్నాను. అవి చాలా డేంజరు, ఈత ముళ్ళు అనేవి గుచ్చుకున్నాయి అంటే బాగా వాస్తుంది అసలు.
ఏంద్రా మొవ్వ నరుకుతున్నా?
ఆ ఈత చెట్టుని నరికి నరికి మాకైతే అలుపు వచ్చేసింది అసలు. చూశారు కదా, అది గొడ్డలు పెట్టి నరుకుతున్నా కానీ ఎంత నారులు తాగుతుందో. చాలా కష్టం అసలు, చాలా కష్టపడ్డాము ఈ వీడియో కోసం.
కొయ్.
ఏంది ఇటు కూడా కొత్తున్నావు, మొత్తం కొత్తావు
ఆ సైడ్ ఆ కొమ్మలు ఉన్నాయి కోసుకోవాలన్నా కూడా కొడవలికి కూడా రావట్లేదు అసలు.
ఎలా?
అవి ఈత బెల్లం తీయటం ఎంత కష్టం అనిపించింది మాకే. దీనికన్నా తాటి చెట్టు నుంచి తీయటం చాలా ఈజీ అసలు. అవి అయితే ఊరికనే తెగిపోతాయి. ఇవి ఈత చెట్టు అనేది బాగా నారలు సాగుతుంది కదా, అందుకని రావట్లేదు.
చుట్టూ చుట్టూ తీసుకుంటే వెళ్ళాలా బజ్జిగా?
చూశారు కదా, ఎంత నరికినా కానీ అది అలాగే ఉంది. చూడండి ఫ్రెండ్స్, తాటి బెల్లం కోసం ఈత మొదలుని తీసుకొచ్చాము మేము.
తీయమంటావా నిన్ను?
ఇది చాలా కష్టం తీయటం అసలు. అంత పెద్ద మొదలు నరికినా కానీ కొంచెం వస్తుంది తాటి బెల్లం మనకి. చూశారు కదా ఎలా నారలు తాగుతుంది అది. దానికోసం మేము చూడండి ఎక్విప్మెంట్స్, కొడవళ్ళు, చిన్న గొడ్డలు ఒకటి తీసుకొచ్చాము. నాకైతే దాన్ని నరికి నరికి రొప్పు కూడా వస్తుంది.
ఎక్విప్మెంట్స్ ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, వర్షం పడుతుంది. చూశారు కదా, చుట్టుపక్కల అన్నీ తాటి చెట్లే.
ఏం మేము తోటలు లేదు, లోవడం లేదు.
మాకు తాటికాయలు సమ్మర్ వస్తే తాటికాయలు బాగా దొరుకుతాయి. చూశారు కదా, చుట్టుపక్కల అన్నీ తాటి చెట్లు, ఇక్కడ చింత చెట్లు, ఇవన్నీ తాటి చెట్లే.
దారా లెవెల్ ఇది నేను రొప్పొస్తా
దాన్ని నరికేసరికి మాకు ఒళ్ళంతా చెమటలతో షర్టు ప్యాంటు అంతా తడిసిపోయినాయి అసలు. అక్కడ కొంతసేపు ఏమో ఎండగా, కొంతసేపు ఏమో మబ్బులు పడుతున్నాయి. ఆ రోజు కూడా వర్షం కూడా పడింది లైట్గా. సరే, మా ఫ్రెండ్స్ హెల్ప్ లేకపోతే నాకు అది సాధ్యమయ్యేది కాదు తీయటం. నేను ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను కూడా తీయడానికి, కానీ నా ఒక్కడి వల్లే కాలేదు. నా తర్వాత రోజు నేను మా ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చాను. తలా కొంచెంసేపు దాన్ని తీస్తేనే మాకు తాటి బెల్లం అనేది తీయడానికి వచ్చింది. ఒక స్లో మోషన్ వీడియోని పెట్టాను చూడండి, ఒక చిన్న క్లిప్పు.
తిప్పు అట్ట కాలు కొద్ది పైకి.
ఎయ్.
అయిపోయిందిరా.
ఇదేనా?
చివరికి ఎలాగో అలా కొంతవరకు అయితే పూర్తి చేసాము.
కుంభస్థలం పగలాల్సింది వస్తే అది
చూసారు కదా ఎలా ఉందో లోపల తెల్లగా, లైట్గా వాటర్ కూడా వస్తుంది.
ఆగు, నేను తెస్తా వీడియో.
ఆ లోపల ఉన్నది లేతది, అది అసలు మనకి మెయిన్ది. ఇది మొదలు ఎందుకు మనకు పనికిరాదు. ఇది ఇప్పుడు నరుగుతున్నాం కదా, అందులో ఉంది అసలు మెయిన్ది.
జాగ్రత్త బాజీ.
అట్లాంటప్పుడు తీయాలి అది పడేటప్పుడు. ఇట్రా చూసారు కదా ఫ్రెండ్స్, దీని లోపల లేతగా ఉంది కదా, అదే మనకు.
రే రే బాజీ
చూడండి ఫ్రెండ్స్, మనకి లోపలికి వెళ్ళే కొద్దీ లేతగా ఉంటుంది, అదే మనకి బెల్లం. ఇదిగో చూసారా, ఇదిగోండి లోపల లేతగా ఉంది కదా, ఇదే.
అరే రే బాజీ బాజీ
చూసారు కదా ఎలా ఉందో తెల్లగా. ఇదిగోండి ఇదంతా పీచు ఉన్నది, మనకి పనికిరాదు. ఇలా లేతగా ఉంది చూసారు కదా. ఇదిగోండి ఇది అసలు మనకి. చూసారు కదా ఎలా ఉందో, చూసారు కదా ఇది ఎలా ఉందో. దీని టేస్ట్ చూసి చూపిస్తాను మీకు ఎలా ఉందో.
లైట్గా తీయగా ఉంది, చాలా బాగుంది. ఇంకా అసలు ఇంకా తీయాలి, ఇంకా లేతగా ఉంటుంది, అది ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇట్లా దగ్గర జూమ్ చేయకండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది లేయర్స్ లేయర్స్గా ఎలా ఉందో. ఈ లేయర్స్ అన్నీ తీసుకుంటే కానీ మనకు రాదు. ఈ లేయర్స్ ఒకటొకటి తీసుకుంటే కానీ మనకు రాదు. ఇదిగోండి,
ఇందులో మన ఆ లేయర్స్ వచ్చినట్టు వస్తుంది.
చిగురు చిగురు వచ్చే వరకు కోసుకోవాలి బాగా. సరే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా తీయాలి, లేదంటే లోపల దాంతో ఇరిగిపోయి బయటకు వచ్చేసింది వేస్ట్గా.
ఇప్పుడు
అనిలు.
చూసారు కదా, ఇది లేయర్స్ లేయర్స్గా ఎలా ఉందో నెట్టెల్లి.
ఓకేనా?
చూసారుగా ఫ్రెండ్స్, మనం అంత పెద్ద మొదలు నరుకుంటే ఎంత అయిందో. దీన్ని ఇంకా తీయాలి. ఇదిగోండి, ఇవి ఉన్నాయి కదా, చూసారు కదా, వీటిని కూడా తీయాలి ఇంకా. దీని లోపల ఉంది కదా, అది లేతది అసలు మెయిన్ అది. ఇదంతా తీస్తే కానీ అది మనకు రాదు. ఇంత చెట్టు నరికినా మనకి అది అంతా తక్కువలో గ్రాముల్లోనే వచ్చింది ఈత బెల్లం. దీన్ని ఇంకా తీయాలి, చూపిస్తాను చూడండి. కోసేదాన్ని అలా కోసి చూసారుగా ఫ్రెండ్స్, అది లేయర్స్ లేయర్స్గా ఎలా ఉందో. అది ఎంత పలచగా ఉన్నా కానీ చాలా స్ట్రాంగ్గా ఉండిద్ది అసలు. మనం చాలా పదునైన కొడవళ్ళతో అలాంటి వాటితో తీస్తేనే కానీ రాదు అది.
ఇప్పుడు చెప్పు.
చూసారుగా ఫ్రెండ్స్, ఇది ఎలా ఉందో లేయర్ లేయర్గా చాలా స్ట్రాంగ్గా ఉంది అసలు.
ఇదంతా తీయాలంటే చాలా కష్టంగా ఉంది. చూశారు కదా, ఇంకా చాలా తీయాలి.
పూర్వం పెన్నులు లేని టైంలో దీని మీదే రాసుకునేవాళ్ళు.
అదే
అరే ఐసరా పెట్రోల్ బంక్లో పెట్టరా అని లో బీంటికి ఇస్తావా మిల్లు ఓపెన్ చేసి.
చూసారు కదా ఫ్రెండ్స్, తీసి తీసి ఎంత అయిందో, ఇంకా తీయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా, చివరికి వచ్చేసరికి మన ఊరనే వచ్చేస్తుంది.
ఇంకోరా ఇంకో.
చూసారా, చివరిలో కూడా ముళ్ళు ఉన్నాయి అసలు, ఈత ముళ్ళు చాలా డేంజర్. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడికి వచ్చేసరికి మనకి ఊరనే వచ్చేస్తుంది చూడండి. ఆకులు ఇది విరిగిపోతుంది చూడండి ఊరకనే. వచ్చేసరికి మనకు ఊరనే విరిగిపోతుంది చూసారా. వచ్చేసింది ఇంక ఇదే ఈత బెల్లం. చూసారా ఎలా ఇరిగిపోతుందో. చూసారు కదా లేతగా ఎలా ఉన్నాయో.
టీ ఒకటి.
ఇదిగోండి చివరిలో కూడా ముళ్ళు అసలు.
అబ్బో.
చూసారుగా ఫ్రెండ్స్, అంత కష్టపడితే మన చివరికి అవుట్పుట్ ఇది వచ్చింది. ఇదే అండి ఇంకా బెల్లం, ఈత బెల్లం అంటే. చూడండి తీస్తా, పట్టుకో, ఇది పట్టుకో ఒకసారి. ఇదే ఫ్రెండ్స్, చూసారా ఎలా ఉందో లోపల డిజైన్ డిజైన్గా, చాలా లేతగా ఎలా ఉందో చూసారా. మనకి వాటర్ అల్లే వస్తుంది చూడండి. మామూలుగా కావాలి నువ్వు ఒళ్ళు బతుకం చేయకుండా చివరిలో దగ్గర. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఇదే ఈత బెల్లం.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే ఈత బెల్లం. ఇంకా చాలా బాగుంది, కష్టపడినందుకు ఫలితం దక్కినట్టుంది ఫ్రెండ్స్. ఇదే మనకి ఈత బెల్లం. దీని మన భూచక్ర గడ్డ ఉంది కదా, ఈ టేస్ట్ కూడా నాకు తెలిసి ఇంచుమించుగా అలాగే ఉంటుంది. ఇది కూడా చూడండి, కోస్తాను రౌండ్గా. ఇదిగోండి మనకి ఎలా వస్తుందో వాటర్ లోపల నుంచి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఇంకా చాలా ఇలాంటి వీడియోస్ ఇంకా రిలేటెడ్గా, అలాగే మన ప్రకృతి నుంచి దొరికే న్యాచురల్గా 100% ఫుడ్ అనేది ప్రకృతి నుంచి దొరుకుతుంది కదా, అలాంటి వీడియోస్ నేను మన ఛానల్లో ఇంకా పోస్ట్ చేస్తాను ఫ్యూచర్లో. మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you for watching friends. Please like, share and subscribe for more videos.